అందరికీ నమస్తే, నేను మీ భవానీని మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే అరికెలతో కదంబం. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలలో కదంబం కూడా ఒకటండి. దీని తయారీని చూద్దాం. కావలసిన పదార్థాలు: అరికెలు ఒక గ్లాసు. అరికెలని మనం ఏడు నుంచి ఎనిమిది గంటలు నానబెట్టాలి. ఒక్క అరికెలనే కాదండి, మిల్లెట్స్ ఏదైనా సరే ఏడు నుంచి ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. దీనిని మనం ఒకసారి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాం. ఏదైనా సరే ఒకసారి మాత్రమే కడగండి, ఎందుకంటే ఎక్కువగా కడిగితే దానిలో ఉన్న పోషక విలువలన్నీ పోతాయి. అరికెలని ఒకసారి కడిగి నీరు వంచేసిన తర్వాత దానికి సరిపడా నీళ్లు పోసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ ఒకసారి కడిగాను. ఇది కొంచెం మనకి బ్రౌనిష్ కలర్లో వస్తుంది. అరికెలు కొంచెం ఈ కలర్లోనే ఉంటాయండి. దాని తర్వాత మనం ఒకటికి నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను నేను. ఒక చిన్న గ్లాసు కాబూలీ శనగలు, నార్మల్ శనగలు రెండు కలిపి ఒక గ్లాసు ఉండేలాగా చూసుకోండి. ఒక చిన్న కప్పుడు కందిపప్పును తీసుకోవాలి. నేను రెండు రకాలు తీసుకుంటున్నా, ఎర్ర కందిపప్పు, మామూలు కందిపప్పు రెండు కలిపి ఒక కప్పు క్వాంటిటీ. కందిపప్పును కూడా బాగా కడిగి పక్కన పెట్టుకొని నానబెట్టుకోండి. స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకోండి. అది వేడెక్కిన తర్వాత కంపల్సరీగా నెయ్యితోనే తాలింపు వేయాలి. మనం తాలింపు రెడీ అయ్యేలోపు మన దగ్గర ఉన్న అన్ని రకాల కూరగాయలు కోసుకుందాం. నేను కూరగాయలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. దీంట్లో నేను ఉల్లిపాయ కూడా వాడుతున్నాను. అమ్మవారికి నైవేద్యం పెట్టాలి అనుకునే వాళ్ళు ఉల్లిపాయను వాడద్దు, అది స్కిప్ చేయండి. నెయ్యి బాగా వేడెక్కింది. ఇప్పుడు ఒక మూతడు తాలింపు గింజలు, ఒక ఎండుమిరపకాయి, కొంచెం కరివేపాకు వేసి తాలింపు పెట్టుకుందాం. తాలింపు కూడా కొంచెం బాగా వేగిన తర్వాత ఇంగువ వేసుకోండి. నేను మూడు సార్లుగా వేసుకుంటున్నాను. ఇంగువ కొంచెం ఎక్కువ పడితే టేస్ట్ ఉంటుంది. తర్వాత ఒక స్పూను పసుపు కూడా తీసుకుంటున్నాను. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోండి.
ఇప్పుడు మనం ఒకదాని తర్వాత ఒకటి కూరగాయ ముక్కలు లైన్గా వేసుకుందాం. క్యారెట్, దొండకాయ, ఉల్లిపాయ, బెండకాయ, బీన్స్, నా దగ్గర రెడీగా ఏ కూరగాయలు అయితే ఉన్నాయో అవన్నీ వేసుకున్నానండి. బంగాళదుంప, మీ దగ్గర కూడా ఉన్న కూరగాయలన్నీ వేసుకోండి. టొమాటో, ఇలా అన్ని రకాలు వేసుకున్నానండి. అన్నీ వేసుకుందాము. కుక్కర్లో వేసిన కూరగాయ ముక్కలన్నిటినీ ఒకసారి బాగా గరిటెతో కలియబెడదామండి. ముక్కలన్నిటికీ పట్టేలాగా సరిపడా ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసిన తర్వాత వంకాయ ముక్కలు కూడా వేసుకున్నానండి. కూరగాయలన్నీ వేసిన తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న కందిపప్పును కూడా వేయాలి. నానబెట్టుకున్న శనగలను కూడా నెక్స్ట్ వేసుకోవాలండి. ఫైనల్గా మన మెయిన్ ఇంగ్రీడియంట్ అరికెల్ని నానబెట్టుకున్న వాటర్తో సహా కుక్కర్లో వేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి గరిటెతో కలియబెట్టండి. బాగా కలిపిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుందామండి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఐదు విజిల్స్ రానిద్దామండి. విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ ఆరిపోయాక మూత తీసి చూద్దాము. చూడండి ఎంత బాగా వచ్చిందో, బాగా ఉడికింది. ఇప్పుడు పైన ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాము. లాస్ట్గా ఒక నిమ్మకాయని పిండుకుందాం. ఫైనల్ టచ్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఎటువంటి వంట అనుభవం లేని వారు కూడా ఈ వీడియోని చూసి చాలా సులువుగా తయారు చేసుకోవచ్చండి. దీన్ని మీరు బ్రేక్ఫాస్ట్గా అయినా తినచ్చు, లంచ్గా అయినా తినచ్చు. అరికెల వలన మనకి చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ వన్, జీర్ణక్రియ మెరుగుపడుతుంది, బరువు తగ్గడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది, మధుమేహాన్ని నియంత్రిస్తుంది, గుండె ఆరోగ్యానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి అరికెలలో ఉండే విటమిన్స్ వలన, మినరల్స్ వలన రోగనిరోధక శక్తిని పెంచి డెంగ్యూ, టైఫాయిడ్ వంటి వ్యాధులను కూడా రాకుండా కాపాడుతుంది. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.